అమరావతి ప్రాంతం రాజధాని ప్రాంతంలో పర్యటిస్తా ఉన్నాం ప్రాంతంలో దాదాపుగా నూట ముప్పై తొమ్మిది సంస్థలు చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తే వాటన్నిటికి జీవోల రూపంలో ల్యాండ్స్ అలాట్ చేస్తే వాటిని మొత్తాన్ని క్యాన్సిల్ చేశారు అవి వచ్చింటే పది లక్షల ఉద్యోగాలు వచ్చాయి సో పది లక్షల మంది పేద ప్రజలు పొట్టగొట్టారు ఇప్పుడు ఆర్ఫైవ్ జోన్ లో సాఫ్ట్వేర్ హార్డ్వేర్ ఇండస్ట్రీస్ వచ్చే విధంగా అంటే దాదాపు మూడున్నర లక్షల నుంచి నాలుగు లక్షల ఉద్యోగాలు వచ్చే విధంగా వాటిని చేశారు అదే ఆర్ త్రీ జోన్ లో రెండు వేల ఐదు వందల ఎకరాలు లక్షల హౌసింగ్ కట్టే విధంగా ప్లాన్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు ఈ ఆర్ఫైవ్ జోన్ లో సాఫ్ట్వేర్ హార్డ్వేర్ కి ఏదైతే పెట్టామో ఈ ప్రాంతం అంతా డిస్ట్రాయ్ అవ్వాలని చెప్పి అక్కడ తీసుకెళ్లి ల్యాండ్ పట్టాలని పేదవాళ్ళకని ఇస్తా ఉన్నారు ఇక్కడ ఎంత ఎంత పెద్ద ప్లేస్ ఉంది చుట్టుపక్కల నువ్వు నిజంగా ఇవ్వదలుచుకుంటే కానీ ఒక ప్లాన్ గీస్తే ఆ ప్లాన్ ని నాశనం చేయాలి ఒక ఉద్దేశం ఆయన ఇక్కడ మొత్తం ఐదు టవర్లు రాఫ్ట్ ఫౌండేషన్ తోటి మీరు చూడండి ఇక్కడ మూడు టవర్లు వాటర్ లోపల మునిగిపోయి ఉన్నాయి కొన్ని వందల కోట్ల రూపాయలు పెట్టి అంత మంచి స్టీలు కాంక్రీట్ తోటి బిల్డింగ్లు కడితే చూడండి ఎట్లా వంగిపోయి ఎలా పాడైపోయినాయి అన్ని తుక్కుగట్టి ఉంటాయి ఈ వందల కోట్ల రూపాయలు ఆస్తి ప్రజల ప్రజలతో ప్రజల డబ్బులతో కట్టినది ఈ విధంగా వదిలిపారేసారు అంటే మెయింటెనెన్స్ ఏమి లేకుండా సో మళ్ళీ రేపు మేము వచ్చిన తర్వాత మళ్ళీ టీయాల్సిన పరిస్థితి చూడండి ఎంత దుర్మార్గంగా ఉంటుంది ఐదు వేల ఇళ్ళు కట్టారు ఆ ఐదు వేల ఇళ్ళు పేదలకు ఎవరికో వాళ్ళకి ఇచ్చి ఉంటే వాళ్ళందరూ రెంట్ లేకుండా చక్కగా ఉండేవాళ్ళు అది కూడా అంతర్జాతీయ స్థాయిలో కట్టినటువంటి కట్టడాలు చూడండి రాజధానిలో ఎంప్లాయీస్ కోసం కొన్ని కిలోమీటర్ల మేర ఇళ్ళు నుంచి ఎయిటీ పర్సెంట్ ఫినిష్ చేయకుండా చూడండి ఒక అడవిలాగా తయారు చేశారు డెబ్బై బిల్డింగ్లు కట్టారు ఒక్కొక్క స్ట్రక్చర్ లో నూట యాభై నుంచి రెండు వందల ఇళ్లు అంటే దాదాపుగా పదివేల ఇళ్ళు ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది ఎవరి కోసం కట్టారు సచివాలయంలో గానీ గవర్నమెంట్ లో గానీ చాలి జీతాలతో ఉండే వాళ్ళ కోసం కట్టినటువంటి ఇళ్ళవి పాడు పెట్టేశారు చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నటువంటి భూమిని కరెక్ట్ గా ఒక సమర్థవంతమైన నాయకుడు గనక వాడుకొని ఉంటే ఈ రోజు రెండు లక్షల కోట్ల రూపాయల ఆస్తి ఇది ఆంధ్ర ప్రజలందరికీ సంబంధించినటువంటి ఆస్తి